Celebrity cricket carnival first time ఆస్ట్రేలియాలో జరగబోతుంది. మేము కూడా వెళ్ళడం ఫస్ట్ టైం ఆస్ట్రేలియాకి. 2006లో మేము టీసీఏ టాలీవుడ్ క్రికెట్ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. ఎన్నో చారిటీ మ్యాచ్లు మేము చేయడం, ఉద్దుత్ తుఫాన్కి కూడా మేము ఆ కోటి రూపాయలు మా టీసీఏ నుంచి ఇవ్వడం, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం ఈ క్రికెట్ ద్వారా చేయడం జరుగుతుంది. అంతకుముందు మేము యూఏఈలో ఆడాము, షార్జా, దుబాయ్ కానీ, తర్వాత సౌత్ ఆఫ్రికా ఆడాము, తర్వాత అమెరికాలో ఆడాము 2 సార్లు. సో ఇది ఫస్ట్ టైం ఆస్ట్రేలియాలో ఉన్న మన తెలుగు వాళ్ళ కోసం వాళ్ళు వచ్చి, మన తెలుగు వాళ్ళు అందరూ అడుగుతున్నారు, మీరు అందరూ వచ్చి క్రికెట్ ఆడితే బాగుంటుందని చెప్పిన సందర్భంగా మేము అందరం కలిసి ఎప్పటి నుంచో అందరూ డేట్లు బ్లాక్ చేసుకుని మేము ఫిబ్రవరి 18th cricket match జరుగుతుంది వాళ్ళతో, అక్కడ ఉన్న తెలుగు వారితో, వాళ్ళతో నిజంగా పార్టిసిపేట్ చేయడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే 16th వచ్చేసేసి మీట్ అండ్ గ్రీట్. ఇలా మా ఆర్టిస్టులు అందరూ కూడా మేము వెళ్ళి, ఏంటంటే షూటింగ్లో ఎప్పుడు బిజీగా ఉంటూ అందరూ ఉంటారు, సరదాగా ఒక సరదా అందరూ ఒక ర్యాపో మెయింటైన్ అవ్వడం కానీ ఇట్లా కానీ జరుగుతూ ఉంటుంది. So we are very happy. ఇటువంటి మ్యాచ్లు చాలా నెక్స్ట్ మళ్ళీ కొన్ని ప్లేసెస్లో ఉన్నాయి. ఇండియాలో కూడా ఆడాము మేము. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ అబ్రాడ్ నుంచి ఎక్కువ మాకు అడుగుతూ జరుగుతుంది. బట్ ఎక్కువ చేయలేం కాబట్టి సంవత్సరానికి అట్లీస్ట్ ఒకటన్నా చేద్దాము, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుదాం అనే ఉద్దేశంతో ఈ క్రికెట్ మ్యాచ్ జరగబోతుంది. డెఫినెట్గా మంచి సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే దీని ఆర్గనైజర్స్ వచ్చి సాయి కృష్ణ అండ్ వంశీ, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆస్ట్రేలియాలో చేయాలండి మ్యాచ్ అని చెప్పగానే మేమందరం కూడా దానికి ఓకే అనుకుని ఒక గొప్ప ఇదిగా ఫస్ట్ టైం ఆస్ట్రేలియాలో జరగబోతుంది. Thank you.
Sir, ఇప్పుడు మీరు బ్యాటింగా, బౌలింగా, ఏంటి సార్, ఆల్రౌండింగా?
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరెవరు మరి యాక్చువల్గా ఏంటంటే టీసీఏ స్థాపించితే అంత ప్రెసిడెంట్ ఆఫ్ the TCA స్థాపించింది మనం కాబట్టి ఈ టీసీఏ నుంచి ఆర్గనైజేషన్ అంతా ఏ మ్యాచ్ జరిగినా కూడా మా టీసీఏ నుంచి జరుగుతుంది.
అలాగే సార్.
సో యాక్చువల్గా మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే నేను ఎక్కువ బ్యాటింగ్, బౌలింగ్ ఈవినింగ్ ఏం లేదు.